Hi friends, welcome to Aashritha's creations. ఇక్కడ చూస్తున్నారు కదా, పక్కన పెట్టేసిన రాగి పాత్ర ఎంత నల్లగా అయిపోయిందో. కొన్ని నెలలుగా వాడని రాగి చెంబండి ఇది. ఇంత నల్లగా ఉండే రాగి చెంబును నేను ఎంతో ఈజీగా ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక స్పూన్ లిక్విడ్తోని నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇది నేను ఎక్కడ బయట కొన్నదే కాదు, ఇంట్లో ఉండే వస్తువులతో ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన చేతులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమి ఉండవండి. బయట కొన్ని లిక్విడ్స్ కావచ్చు లేదా పౌడర్ కావచ్చు, మన చేతులకి మంట పుట్టిస్తూ ఉంటుంది. అలా కాకుండా నిమిషాల్లో ఈజీగా ఈ నీళ్ళలో ముంచి తీస్తే చాలు, చక్కగా రెడీ అయిపోతాయి. ముఖ్యంగా ఎంప్లాయీస్ కానీ, ప్రతిరోజు బిజీ బిజీగా ఉండే వాళ్ళకి కానీ, చక్కగా ప్రతిరోజు రాగి పాత్రలతో పూజ చేసే వాళ్ళకి కానీ చాలా చాలా యూజ్ఫుల్ టిప్ అని చెప్పవచ్చు. రాగి పాత్రనే కాదు, ఇత్తడికి కూడా. ముందుగా ఒక బౌల్ తీసుకొని చిన్న కప్పుతో నేను వెనిగర్ అయితే యాడ్ చేస్తున్నాను. దాంట్లో రెండు టీ స్పూన్ల నిమ్మ ఉప్పు యాడ్ చేస్తున్నానండి. లెమన్ సాల్ట్ అని దొరుకుతుంది. ఈ లెమన్ సాల్ట్ మనము పులిహోర చేయడానికి కూడా యూజ్ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా నిమ్మకాయలు దొరకనప్పుడు, రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు చాలామంది దీన్ని యూజ్ చేస్తూ ఉంటారు. ఆ లెమన్ సాల్ట్ రెండు టీ స్పూన్లు, అదేవిధంగా రెండు టీ స్పూన్ల సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక half teaspoon Vim liquid కూడా యాడ్ చేసి చక్కగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. లెమన్ సాల్టు, అదేవిధంగా సాల్టు, విమ్ లిక్విడ్, వెనిగర్ అన్నీ చక్కగా బాగా కలిసేటట్టు నీట్గా ఇలా కలుపుకోవాలండి. అప్పుడు ఒక మంచి లిక్విడ్ అయితే మనకు ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ గమనించండి, ఈ చెంబు పైన నేను ఒక టీ స్పూన్ ఆ లిక్విడ్ని ఇలా పోస్తూ ఉన్నాను. నేను కనీసం రుద్దడం లేదు, మీరే గమనించండి. చక్కగా దాంట్లో ముంచి లేపితే సరిపోతుంది. ఎలాంటి వస్తువైనా సరే క్షణాల్లో మిలమిల మెరుస్తూ వస్తూ ఉన్నాయి. ఆ తర్వాత మనం క్లీన్గా నీటితో కడుక్కుంటే సరిపోతుంది. మీరు చూడడానికి మాత్రమే నేను ఇలా ఒక టీ స్పూన్ పోసి చూపించాను. ఇప్పుడు మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న లిక్విడ్లో ఈ చెంబును ఒకసారి ముంచి తీద్దాము. మనం ఏమీ చేయి పెట్టి రుద్దాల్సిన పని లేదండి. ఇక్కడ చింతపండు లేదా నిమ్మకాయ కానీ ఏమీ యూజ్ చేయట్లేదు. ఎంతో నీట్గా నిమిషాల్లో క్లీన్ అయిపోతూ ఉంటాయి. మనము ఎంత ఫాస్ట్గా కావాలంటే అంత ఫాస్ట్గా ఇవి క్లీన్ చేసుకోవచ్చు. మనం ఎంత టైం లేని వాళ్ళైనా సరే ఒకసారి ఈ లిక్విడ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ప్రతిరోజు దీనిలో ముంచి తీస్తే సరిపోతుందండి. మనం డైలీ యూజ్ చేసే పూజా సామాగ్రిని చిన్న చిన్న వస్తువులు అయితే కొద్దిగా మనము ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. పెద్ద పెద్ద వస్తువులు అయితే కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మీకు చూపిద్దామనే ఉద్దేశంతో కొద్దిగా నేను ప్రిపేర్ చేశాను. ముఖ్యంగా చేతుల నొప్పులు, మెడ నొప్పులు ఉండే వాళ్ళకైతే ఇది రాంబాణంలాగా యూజ్ అవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే రుద్దాలంటే వాళ్ళకు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ప్రతిరోజు ఇలా ముంచి తీశారంటే కొత్తగా తళతళలాడుతూ ఉంటాయి. మీకు ఈ వీడియో కన్నా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు ముందు చూశారు కదా చెమ్ము లోపల ఎంత నల్లగా ఉందో. ఇప్పుడు కొద్దిగా లిక్విడ్ లోపలేసి నేను తిప్పుతూ ఉంటే ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో చూడండి. ఆ తర్వాత కూడా మీకు చూపిస్తాను. దాదాపు ఎయిటీ పర్సెంట్ అంతా క్లీన్ అయ్యిందండి చేయి పెట్టి రుద్దకుండానే. అదే మనము స్క్రబ్బర్తో ఈ రుద్దామంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది, ఈజీగా కూడా క్లీన్ అవుతుంది. రాగి పాత్రలనే కాదు, ఇత్తడి పాత్రలు కూడా మీకు చూపిస్తాను ఎంత నీట్గా క్లీన్ అయిపోతున్నాయో. నిమిషాల్లో క్లీన్ అవుతూ ఉన్నాయండి. ఇప్పుడు ఈ రాగి చెంబును క్లీన్ చేసాం కదా, ఇదే లిక్విడ్లో చిన్న చిన్న కొన్ని ప్లేట్స్ వేస్తున్నాను చూడండి ఎంత నల్లగా ఉన్నాయో ఈ ప్లేట్స్ అయితే. జస్ట్ ఆ వాటర్ తగిలిన దగ్గర చూడండి, వాటర్ తగలని దగ్గర చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. వీడియో సరిగ్గా ఉందో లేదో తెలియదు కానీ డైరెక్ట్గా చూస్తే చాలా చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ షూర్ అని చెప్పవచ్చు. ఇది అంత నీట్గా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకొని మనము ప్రతిరోజు ఎంతో ఈజీగా కష్టపడకుండా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అండి. పూజా సామాగ్రి ఏదున్నా సరే, దీపాలైనా సరే ఫస్ట్ ఏమో ఆ జిడ్డు పోయేటట్టు క్లీన్ చేసి ఈ లిక్విడ్తో ఒకసారి కడిగామంటే చాలా నీట్గా వచ్చేస్తాయి రాగి ఇత్తడి దీపాలు అయితే. ఖర్చు కూడా చాలా చాలా తక్కువ పడుతుంది మనకు. ఒకసారి లిక్విడ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే రెండు నెలలైనా సరే పాడవదు. దాంట్లో ఏమి వాటర్ వేయట్లేదు, అన్నీ కూడా క్లీనింగ్ ఏజెంట్గా పనిచేసేటివి. ఉప్పు కానీ, వెనిగర్, అదేవిధంగా లెమన్ సాల్ట్, విమ్ లిక్విడ్ అన్నీ కూడా క్లీనింగ్ ఏజెంట్గా పనిచేసేటివి. వాటిల్లో పాడయ్యే వస్తువులు ఏమీ లేవు. చక్కగా ఒక బాటిల్లో పోసి పెట్టుకొని మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నీట్గా వాటిలతో క్లీన్ చేసుకోవచ్చు. నల్లగా పోయినాయని మనము గట్టి గట్టిగా రుద్ది మన చేతుల్లో అవి నొప్పులు వచ్చేటట్టు చేయాల్సిన పని లేదండి. ఈజీగా అలా వాటర్లో ముంచి తీసామంటే చాలు, చాలా నీట్గా క్లీన్ అవుతాయి. ఈ చెమ్ము కూడా చూసారు కదా, ఎయిటీ పర్సెంట్ వరకు నీట్గా క్లీన్ అయిపోయింది. ఇంకా స్క్రబ్బర్ యూజ్ చేసామంటే చక్కగా రెడీ అయిపోతుంది. మిగిలిన లిక్విడ్ను నేను ఇలా ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉన్నానండి. ప్రతిరోజు మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు క్షణాల్లో క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనము ఒక బాటిల్లో పోసి పెట్టుకున్నామంటే చక్కగా ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.